నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారా నాయకుడు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ పెద్ద కోసం సీటు వదులుకున్నారు. ఆ త్యాగం ఊరికే పోదనుకున్నారు. కానీ ఆ నాయకుడు అనుకున్నది జరగలేదు. సీన్ రివర్స్ అయింది. పార్టీ అధికారం కోల్పోయింది. దీంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారా నాయకుడు. ఇంతకీ ఎవరా నాయకుడు?
gampa govardhan Nizamabad జిల్లా సీనియర్లలో ఒకరు. కామారెడ్డి నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మొదట టీడీపీలో ఉన్న గోవర్ధన్ మలిదశ తెలంగాణ ఉద్యమంలో అప్పటి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. అంతకుముందు టీడీపీ నుంచి రెండుసార్లు కామారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన గంప గోవర్ధన్ తర్వాత గులాబీ పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు. ప్రభుత్వ విప్ అయ్యారు. కామారెడ్డిలో తిరుగులేని నేతగా ఎదిగిన గంప గోవర్ధన్కి ప్రస్తుతం రాజకీయంగా ఏమాత్రం కలిసి రావడం లేదట. గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి నియోజకవర్గంలో పోటీ చేశారు మాజీ సీఎం కేసీఆర్. దీంతో అధినేత కోసం గంప గోవర్ధన్ తన సీటు త్యాగం చేయాల్సి వచ్చింది. అయితే కేసీఆర్ గెలిస్తే ఎలాగూ నియోజకవర్గ బాధ్యతలు తనకే అప్పగిస్తారని ఆశలు పెట్టుకున్న గంపకు నిరాశ ఎదురైంది. కేసీఆర్ ఓటమి, బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో గంప పరిస్థితి ఎటూ కాకుండా పోయింది. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసిన గంప గోవర్ధన్కు కామారెడ్డిలో మంచి పట్టుండేది. కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గంప పోటీకి దూరంగా ఉన్నారు. కామారెడ్డిలో ఇద్దరు ఉద్దండులు బరిలో నిలిచి చివరికి బీజేపీ నుంచి సామాన్యుడు విజయం సాధించారు. అధికారంలో ఉండి ఎన్నికలు సమీపిస్తున్న వేళ కామారెడ్డి నియోజకవర్గానికి నాటి సీఎం కేసీఆర్ వరాల జల్లు కురిపించారు. కోట్లాది రూపాయల అభివృద్ధి పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో పోటీకి దూరంగా ఉన్న పార్టీ అధికారంలోకి వస్తే కామారెడ్డిలో తన పెత్తనమే నడుస్తుందనుకున్నారు గంప. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కామారెడ్డి పాలిటిక్స్లో సైలెంట్ అయిపోయారు గంప గోవర్ధన్. దీంతో ప్రస్తుతం కామారెడ్డి నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జి ఎవరన్నది కూడా క్యాడర్కి క్లారిటీ లేకుండా పోయిందట. అధికారంలో ఉన్న సమయంలో కామారెడ్డిలో ఉండే గంప గోవర్ధన్ ఇప్పుడు కనిపించడం లేదట. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాజకీయంగా కామారెడ్డిలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి చెందిన మున్సిపల్ చైర్పర్సన్ కాంగ్రెస్ గూటికి చేరారు. కౌన్సిలర్లు హస్తం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. బీఆర్ఎస్లోని చాలా మంది నాయకులు అధికార పార్టీలోకి వెళ్లారు. ఈ పరిణామాలతో సైలెంట్ అయిపోయారట గంప. ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల కోసం కసరత్తు మొదలుపెట్టింది. కానీ బీఆర్ఎస్లో స్థానిక సంస్థల ఎన్నికల ముచ్చటే లేకుండా పోయింది. మరోవైపు గంప పార్టీ మారాలన్న ఆలోచనలో ఉన్నట్టు ప్రచారం జరిగింది. కాంగ్రెస్ లేదా బీజేపీలో చేరేందుకు ప్రయత్నం చేసినా ప్లాన్ వర్కౌట్ కాలేదట.
గంప చేరికపై ఆయా పార్టీలు పెద్దగా ఆసక్తి చూపలేదని సమాచారం. దీంతో తన పొలిటికల్ ఫ్యూచర్పై హైరానా పడుతున్నారట గంప. పొలిటికల్గా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న ఆలోచనలో పడ్డారట గంప అనుచరులు.